మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఆ, రేపు ఆదివారము, ఈరోజు సిద్ధపడతా ఉన్నాం. వాక్యం నిమిత్తమై ప్రార్థనలు ఉన్నప్పుడు ఒక మెసేజ్ బాగా సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే, మరి ఖమ్మం ప్రాంతంలో సేవ చేస్తున్నటువంటి దైవజనులు పాస్టర్ అజయ్ బాబు గారు, అతని నోటీసులు ఏం పంపించకుండా పోలీసు వారు వారి ఇంటికి వచ్చేసి తనని అర్జెంటుగా మరి ఆధీనంలో తీసుకున్నారని, తీసుకుపోయారని చెప్పేసి, అలాగే అక్కడ ఉన్న ఆత్మీయులు కొంతమంది పోయి పోలీస్ స్టేషన్లో అడిగితే ఇక్కడ అజయ్ బాబు లేడు అని చెప్పేసి ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. నేను ఈ సమయంలో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. రేపు ఆదివారము ఒక సేవకుడు, ఒక దైవజనుడు రేపటి దినాన్న మందిరంలో గడపాల్సిన వాడు. మీరు ఒక నోటీసులు ఇవ్వకుండా, కనీసం ఒక ఇన్ఫర్మేషన్ చెప్పకుండా ఇలా తీసుకెళ్లడం తప్పు. రెండోది ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ పగడాల దైవజనుడు చనిపోయినప్పుడు ఇప్పటికీ చాలామంది చాలామంది ఎంత విడ్డూరంగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారో, అతని చావుని చాలా భయంకరంగా నీచంగా చిత్రీకరిస్తూ మాట్లాడుతున్నారు. సో ఇది మీడియా వాళ్ళకి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ కనిపించలేదా నా ప్రశ్న. ఇప్పటికీ చాలా మంది మాట్లాడుతున్నారు. అమారా ప్రసాద్ లాంటి వారు తాగి పాస్టర్ల పాస్టర్లకే దశంభాగాల దగ్గర గొడవ వచ్చిందని, కరుణాకర్ సుగుణ వాళ్ళ మధ్యలో గొడవలు ఉన్నాయి, వాళ్ళే ఎవరన్నా చంపారేమో, ఆ పాస్టర్లే దొంగలు అని చెప్పేసి చెప్పడం. టీవీ ఫైవ్ మూర్తి గారు కూడా ఒక బాధ్యత కలిగిన జర్నలిస్ట్ అయి ఉండి కే పాల్ గారు మాట్లాడుతున్నప్పుడు తన వాయిస్ని రైజ్ చేయకోకుండా ఎంత ఏమండి మూర్తి గారు, మీకు ఒకవేళ మీ దేవి దేవతల మీద అంత ప్రేమ ఆప్యాయతలు ఉంటే మీరు చూసుకోవడం మంచిదే, కానీ ఇలా క్రైస్తవుల మీద పడిపోవడము తప్పు కదండి. మీరు ఏమంటున్నారంటే, లేని సమస్యని ఉన్నదిగా క్రియేట్ చేస్తున్నది క్రైస్తవులే, కొంతమంది సేవకులు, ఆ కొంతమందిలో ఈ అజయ్ బాబు ఉన్నాడు, ఇంకా కొంతమంది సేవకులు ఉన్నారు అని నేను అడుగుతున్నాను. సూటిగా మీకు ప్రశ్నిస్తున్నాను. అంటే అక్కడ డీజీపీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమని అడిగారు, సాక్ష్యాధారాలు ఏమైనా ఉంటే మాకు పెట్టండి అని మూర్తి గారు చెప్తున్నారు. అయ్యా మరి నేను అదే అంటున్నాను, ఈ సీసీ కెమెరా ఫుటేజెస్ ప్రతి రోజుకొకటి అప్డేట్ ఇస్తున్నారు కదా ఈ మీడియా ఛానల్ వాళ్ళు, వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి? వీళ్ళెందుకు నేరుగా తీసుకుపోయి చట్టాలకు ఒప్పచెప్పొచ్చు కదా, పోలీస్ డిపార్ట్మెంట్కి ఎందుకు ఇవ్వలేకపోయారు? వీళ్ళు ఎందుకు రెచ్చగొడుతున్నారు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి చేస్తూ? మేము వస్తున్నటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ చూసి ఇది నిజంగా ప్రవీణ్ పగడాల గారు కాదు, ఒక దైవజనుడు మందు తాగరు, సో తను ఉన్న పరిస్థితి అలాంటిది కాదు అని చెప్పేసి మాకున్న డౌట్ని, మాకున్న ఆయన మీద ఉన్న ప్రేమను ఇది కాదేమో, త్వరగా పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేయాలి, వీటికి సంబంధించిన మరి కేసుకు సంబంధించిన పూర్వపరాలు త్వరగా పరిశీలన చేసి ఒక మంచి సాక్ష్యము లేదంటే ఒక మంచి రిపోర్టు మాకు చూపించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం తప్ప ఎవరిని కూడా మేము ఎక్కడ కూడా ధర్నాలు చేయడము, రాస్తారోకోలు చేయడము, బస్సులు తగలబెట్టడము, లేదంటే వేరే వ్యక్తులే చంపారని చెప్పేసి వాళ్ళ పేర్లు చెప్పి ఆ మతాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు ఎప్పుడు చేయలేదండి. టీవీ అసలు సోషల్ మీడియాలో ఈ ఎప్పుడైతే ఈ సీసీ కెమెరా ఫుటేజెస్ వచ్చాయో అప్పటి నుంచి మాకు డౌట్ రేజ్ అవుంది. ఆ డౌ వచ్చిన డౌట్ని మేము వ్యక్తపరుస్తున్నాం తప్ప ఎక్కడ కూడా మేము కొట్లాడడానికి ప్రయత్నం చేయలేదండి. పదే పదే క్రైస్తవులు మీరు అట్లాంటి వాళ్ళు, మీకు సహనం లేదు, సేవకులు కొంతమంది రెచ్చగొడుతున్నారు, నోటికి వచ్చిందల్లా మాట్లాడుతున్నారు. ఒక మనిషి పోయాడు, ఒక మంచి దైవజనుడిని పోయామన్న బాధతో మేము ఉన్నాము. మీరు నోటికి వచ్చిందల్లా మాట్లాడుతూ ఒకడు దశం భాగాలు పంచుకుంటానికి మధ్యలో ఆ సేవకుల మధ్యలో వీళ్ళకి ఐక్యత లేక కొట్టుకొని తెచ్చారేమని ఒకడు అంటాడు. ఒకడు సేవకులందరూ కలిసి కలిసి చంపారని ఒకడు అంటాడు. ఇష్టం వచ్చినట్లుగా మీరు మా దేవుళ్ళని తిడతారా, వీడు ఇలాగనే చావాలని ఒకడు అంటాడు. ఒకరు వ్యంగ్యంగా పాటలు పాడి నవ్వులు నవ్వులాటగా చేస్తారు. ఒకడు నేనే చంపాను, మావారే చంపారని చెప్పేసి ధైర్యంగా నిర్భయంగా వాడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు. చేసేదంతా వీళ్ళు సేవకుల్ని క్రైస్తవుల్ని దొంగలు చేస్తారేంటండి? మేము ఒకటే చెప్తున్నాం, అజయ్ బాబు గారు కనుక అరెస్టు అక్రమంగా అరెస్టు చేస్తే దయచేసి దానికి కావాల్సినటువంటి ఏంటి ఎవిడెన్స్ ఏంటి, దేనివల్ల అరెస్ట్ చేస్తున్నారో మాకు తెలియజేయండి. ఒక బాధ్యతాయుతంగా ఉండండి, చట్టాల మీద మాకు గౌరవం ఉంది. ఒకవేళ మా క్రైస్తవుల పక్షాన సేవకుడు కనుక తప్పు చేసి ఉంటే మేము దేనికంటే మేము క్షమాపణకైనా లేదంటే ఇంక దేనికైనా సిద్ధపడతాము. కానీ ఇలాగ ఒక్కొక్క సేవకుని మీద మీరు హుకుం జారీ చేయడం మంచిది కాదు. అంటే క్రైస్తవ్యాన్ని మీరు ఇంతగా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరు మిగతా వాళ్ళ మీద ఎందుకు చేయలేదండి? ఎంతమంది నోరు పెద్దగా చేస్తున్నారు, ఎంతమంది తిడుతున్నారు. చనిపోయిన వాడిని సైతము తిడుతుంటే ఏ ఒక్క మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చర్యలు తీసుకోలేదు ఇంతవరకు. కానీ సేవకులు మీకు చులకన ఉన్నారా? మేము ఏమనమనా? దయచేసి మాకు న్యాయం జరగాలి. అజయ్ బాబు గారిని ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పండి, అతనికి భద్రత ఇవ్వండి. దయచేసి సేవకుల పక్షాన, క్రైస్తవుల పక్షాన కొంచెం ఆలోచించండి. పాస్టర్ అజయ్ బాబు గారిని వెంటనే విడుదల చేయాలి. ఎందుకంటే పాస్టర్ అజయ్ బాబు గారిని అరెస్ట్ చేయడంలో ఒకవేళ న్యాయమే ఉన్నట్లయితే సోషల్ మీడియాలో చాలా మంది చాలా మంది ఇంతకంటే భయంకరంగా చనిపోయిన ప్రవీణ్ పగడాల గారిని తిడుతున్నవారు, ఆ కుటుంబాన్ని దూషిస్తున్నవారు, క్రైస్తవాన్ని దిగజార్చే స్థితిలోకి తీసుకెళ్తున్న వారు ఉన్నారు. వారు నోటికొచ్చిందల్లా మాట్లాడిస్తున్నారు. వారి మీద మొట్టమొదటిగా వారి మీద కేసు వేయండి, వారిని తీసుకొచ్చి లోపటేయండి. చంపుతానని బెదిరిస్తున్న, చంపుతానని చెప్పేసి మీడియా ముందుకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. తాగుబోతు వాళ్ళు అని చెప్పేసి తప్పుడుగా చిత్రీకరిస్తున్న వారు కూడా ఉన్నారు. వారిని తీసుకొచ్చి లోపటేయండి.
రెండోది, ఎప్పుడైతే సోషల్ మీడియాలోకి ఈ యొక్క సీసీ కెమెరా ఫుటేజెస్ విడుదల చేశారో వారిని ఇక్కడ తీసుకెళ్లి లోపటేయండి. ఎందుకంటే వారు చేపట్టే సొసైటీలో చాలా భయంకరంగా సోషల్ మీడియాలో అది చక్కర్లు కొట్టే విధానం బట్టి మాలో అలజడి మొదలైంది, బాధ మొదలైంది. మేము ఆ బాధని మేము వ్యక్తపరచం తప్ప ఇంకేం చేయలేదు. మేము ఎక్కడ కూర్చొని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. మొట్టమొదటిగా ఎవరైతే ఆ సీసీ కెమెరా ఫుటేజెస్ రిలీజ్ చేశారో, సమాజాన్ని ఇంత తప్పుదోవ పట్టించారో వారిని తీసుకెళ్లి లోపట వేయండి. మరి ఆ, ప్రాముఖ్యంగా మరి నోటికి వచ్చిందల్లా మాట్లాడుతున్నటువంటి చాలా మంది సహోదరులు ఉన్నారు, పాటలు పాడిన వాళ్ళు ఉన్నారు, నోటికి వచ్చిందల్లా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, జర్నలిస్టులు కూడా ఉన్నారు. ఏ మీడియా ఛానల్ కూడా చనిపోయిన వారిని కనీసం వారికి సానుభూతి చూపించకపోగా, సంఘీభావం చెప్పకపోగా, వారిని ఇష్టం వచ్చినట్లుగా ఒక క్రైస్తవుడని తప్పుడుగా చూసి, క్రైస్తవుడని ఒక చిన్న చూపుతో చూసిన మీడియా ఛానల్ కూడా ఉన్నాయి. వారిని ఇక్కడ తీసుకుని లోపల వేయండి. దయచేసి అజయ్ బాబు గారికి ఏ విధంగా అరెస్ట్ చేశారో అదే తరహాలో, అదే కోవాలో మిగతా వారిని కూడా అరెస్ట్ చేయండి. అప్పుడు మీరు అందరు అందరికీ సమన్యాయం చేస్తారు. చట్టాలు ఎవరికి చుట్టాలు కాదని మేము నమ్ముతాం. దయచేసి ఇలా క్రైస్తవుల్ని, సేవకుల్ని బాధ పెట్టి భయపెట్టే ప్రయత్నాలు చేయమాకండి. దయచేసి క్రైస్తవులందరూ మేము మేము చాలా సానుకూలంగా మంచి వాళ్ళుగా ఉంటాం సార్. మేము చట్టాలను గౌరవిస్తాము. దయచేసి మాకు న్యాయం జరగాలి. క్రైస్తవ సోదరులకందరికీ తెలియజేస్తున్నాను, దయచేసి ప్రార్థన చేయండి. ఇది క్రైస్తవం మీద జరుగుతున్నటువంటి దాడిగా మనం ఎవరిని ఏమనలేము. మనం చట్టాల మీద గౌరవిస్తాం, చట్టాలను గౌరవిస్తాం, మనము మనుషులకి విలువిస్తాం, ఎవరిని కూడా ఏమనము. ప్రార్థన చేద్దాం అజయ్ బాబు గారి కోసం, వారి పరిచర్య కోసం, వారి కుటుంబం కోసం. తప్పకుండా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ప్రార్థన చేయండి. Praise the Lord.